Tirumala శేషాచలగిరుల్లో వెలిసిన శ్రీ వేంకటేశ్వర స్వామి వారి ఆలయం అద్భుతాలకు నిలయం. అసలు ఈ ఆలయం ఎంత స్థలంలో నిర్మితమైందో ముందుగా తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం పన్నెండవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. రెండు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో నాలుగు వందల పదిహేను అడుగుల పొడవు, రెండు వందల అరవై మూడు అడుగుల వెడల్పుతో నిర్మితమైంది. శ్రీవారి ఆలయంలో మొత్తం మూడు ప్రాకారాలున్నాయి. ఆలయం గోడలు వెయ్యేళ్ల క్రితం నాటివిగా శాసనాల ద్వారా తెలుస్తోంది. ఆలయంలో ఆభరణాలు, పవిత్రమైన వస్త్రాలు, తాజా పూలమాలలు, చందనం తదితరాలను భద్రపరుచుకోవడానికి వేరువేరుగా గదులున్నాయి. వీటితో పాటు లడ్డు ప్రసాదం తయారీకి పోటు, శ్రీ మలయప్ప స్వామివారి నైవేద్యం తయారీకి ప్రత్యేక వంటగదులు ఉన్నాయి. శ్రీవారి ఆలయం అభివృద్ధికి ఎన్నో రాజవంశాలకు చెందిన రాజులు, రాణులు, సేనాధిపతులు, ఇంకెందరో భక్తులు ఇతోధికంగా విరాళాలు అందించి సహకరించారు. అద్భుత నిర్మాణమైన శ్రీవారి ఆలయంలో పలు ఉపాలయాలు, మండపాలు కొలువుదీరాయి. Tirumala శ్రీవారి ఆలయంలోని మండపాలను ఆనాటి చక్రవర్తులు, రాజులు అద్భుతమైన శిల్ప కళా నైపుణ్యంతో నిర్మించారు. ఇందులో మహాద్వారం, కృష్ణరాయ మండపం, రంగనాయక మండపం, తిరుమలరాయ మండపం, అద్దాల మండపం, ధ్వజస్తంభ మండపం, కళ్యాణ మండపం తదితరాలు ఉన్నాయి.